Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
దేవుణ్ణి అనుసరించేవారు ప్రభు వల్ల పాలు పొందుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయమని మనం గ్రంథం ద్వారా ఆలోచన చేస్తున్నాం. అలాగనే ఎప్పుడైతే ప్రభు వల్లను మనం చేరతామో యోగ్యతను అనుసరించి మనం దానిలో పాలు పొందాల్సినటువంటి అవసరం ఉందని మనం గ్రహించాలి. ఆ యోగ్యత మనం ఎప్పటికప్పుడు కాపాడుకునేదై ఉండాలి. అనగా నిలుచున్నానని తలంచేవాడు పడిపోతాడు కాబట్టి పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకోసం పౌలు సూచించినటువంటి సూచనలు ఏదైతే ఉన్నాయో ఆ సూచనల ప్రకారంగా మనం మన యొక్క క్రైస్తవ జీవితాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మన మనస్సును దేవుని యొక్క ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసునిచ్చినట్లుగాను, అలాగనే నియమ ప్రకారముగా పోరాడి కిరీటము పొందగలిగేటువంటి పరిస్థితిని మనం సంపాదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పౌలు తిమోతికి సూచించినటువంటి సూచనలు బట్టి కూడా మనం ఆలోచన చేసినప్పుడు మనం నిన్నటి దినాన్ని ఆ మాటలు కూడా మనం ఆలోచన చేయడం జరిగింది. నియమ ప్రకారంగా పోరాడాలని అంటే ఖచ్చితంగా ఒక విధానమును, దేవుని యొక్క విధానమును మనం అవలంబించినప్పుడు పడిపోవటం అనేది జరగదు. ఒకవేళ పడిపోయేలాగా అపవాది కల్పించినప్పటికీ వెంటనే దాని నుంచి లేవటం అనేది కూడా జరిగిపోతుంది. అంటే పడిపోయే పరిస్థితి వచ్చినా దేవుని యొక్క కాపుదల భద్రతతో సంరక్షించబడతారనేది ఆ యొక్క వాక్యం యొక్క సారాంశమై ఉంది. అలాగనే మనం ఇప్పుడు ఈ ఏదైతే పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు 10వ అధ్యాయంలో, ప్రభు అయినటువంటి యేసు యొక్క దీవించు ఆశీర్వచనపు పాత్ర అన్నాడు. అంటే శరీరము దానికి అనుగుణమైనది లేదా దానికి సాటి అయినది లేదా సాదృశ్యముగా ఇయ్యబడినది. అలాగనే క్రీస్తు రక్తము అనగా దానికి సాదృశ్యముగా ఇయ్యబడిన వాటిలో పాలు పుచ్చుకోవాలని. అంటే ఎప్పుడైతే గ్రంథము ద్వారా మనకు తెలియచేయబడినటువంటి సంగతులను బట్టి ప్రభు అయినటువంటి యేసు తాను జీవించినటువంటి కాలంలో, నేను మత్తయి సువార్త 26 చదవమని చెప్పాను, మీకు చదివి ఉంటారని నేను అనుకుంటున్నాను. యేసు ప్రభు అంతకుముందు కానీ ఆ సందర్భంలో కానీ చెప్పినటువంటి మాటలు బట్టి మనం చూస్తే ప్రజలకు అందరికీ కూడా అనుమానం, ఆయన శరీరం మనం ఎలా తింటాం, ఆయన రొట్టె, ఆయన యొక్క రక్తం మనం ఎలా తాగుతాం అని. ఆయన చెప్పిన మాటలకు కూడా కొంత గందరగోళం ఏర్పడి ఆయన విడిచిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎలా తినగలము అని. అయితే అది దీవించు ఆశీర్వచనపు పాత్ర అని అన్నాడు. అంటే ఒక గొప్ప యోగ్యతను కలిగి ఉన్నవారు మాత్రమే పాలు పొందేదని, అందరూ పొందేదని కాదు. దీవించబడినది ఇది ఒక ఆశీర్వచనము కారకమైనది. కేవలము దీవించబడిన వారు మాత్రమే పాలు పొందినది, యోగ్యతను పొందుకుని పాలు పొందేది, అయోగ్యులుగా మారకుండా చేయనది. అలాగనే ప్రభువు వచ్చే వరకు కూడా జ్ఞాపకము చేయబడినది. ఇన్ని విషయాలు పౌలు ప్రభు వలను గురించి జ్ఞాపకం చేస్తూనే ఉన్నాడు. ఆయన ఏం చెప్పాడు అంటే, అనేకుల కొరకు యేసుక్రీస్తు సిలువలో తన యొక్క ప్రాణమును పెట్టి ఉన్నాడు. ఎప్పుడైతే బలి అర్పించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఆ బలిని అర్పించినటువంటి వాటిని తినుట వలన వారు బలిపీఠముతో పాలువారి ఉన్నారు. అంటే ఖచ్చితంగా ఆ యొక్క బలి యందు వారి యొక్క పాలు పంపులు ఉన్నవని. అలాగనే యేసుక్రీస్తు యొక్క శరీరమునకు సంబంధించినటువంటి రొట్టెలు మనం పాలు పొందినప్పుడు అది బలిగా మనం దానిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రభు యొక్క శరీరమును కూడా మనము పాలు పుచ్చుకున్నట్టే, అందులో కూడా పాలు పొందినట్టే. అలాగనే రక్తం విషయంలో కూడా. అయితే శరీర ప్రకారముగా ఇశ్రాయేలు ప్రజలు ఎలాగనైతే బలులర్పించే విషయాల్లో తాము దేవుని ఎదుట ఎలాగన అందులో పాలుభాగస్తులుగా ఉన్నట్లుగా జీవించి ఉన్నారో, మనం కూడా ఈ దీవించు ఆశీర్వచనపు పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్రలోనిది మనం పాలు పొందినప్పుడు యేసుక్రీస్తు యొక్క శరీరమును, యేసుక్రీస్తు యొక్క రక్తమును మనం భుజించినట్టే, వాటితో మనం కలుసుకున్నట్టే. అందుకని దేవుని దగ్గర అంటే ఆ దేవుని యొక్క ఆశీర్వచన పాత్రలోనిది తినలేవు, త్రాగలేవు ఒకేసారి. అంటే ఇప్పుడు నువ్వు లోక సంబంధముగా నువ్వు జీవిస్తూ లోక సంబంధముగా నువ్వు నీ యొక్క వ్యవహారాన్ని నడుపుతున్నప్పుడు దేవుని యొక్క దీవించబడినటువంటి ఆశీర్వచన పాత్రలో పాలు పొందలేవని, రెండు పనులు ఏకకాలంలో చేయలేవని మనం దీనికంటే ముందుగా మనం ఆలోచించడం జరుగుతుంది. విగ్రహాలకు బలి అర్పించే విషయం అంటే బలి అర్పించే వాటిలో పాలు పొందుట ద్వారా వాటిలో లీనమైపోతున్నాం, వాటితో ఏకమైపోతున్నాం, కలిసిపోతున్నాం అనమాట. ఇక్కడ దేవుని యొక్క ఆశీర్వచనపు పాత్రలోనిది మనం త్రాగుతున్నప్పుడు అనగా యేసుక్రీస్తు యొక్క రక్తమును, యేసుక్రీస్తు యొక్క శరీరము, వాటికి సాదృశ్యమైన వాటిలో మనం పాలు పొందడం ద్వారా వాటిని తీసుకుంటున్నప్పుడు ఆయనతో కలిసిపోయాం మనం. అందుకని మరలా భౌతిక సంబంధమైన దాంట్లో వేలు పెట్టకూడదని. నీకు దీవించు ఆశీర్వచనపు పాత్ర కావాలా, లేదా విగ్రహ సంబంధమైనటువంటి ఆ యొక్క పాత్రలోనిది కావాలా? ఏది కావాలి అంటే ఇప్పుడు చాలామందికి ఇప్పటికీ కూడా నేను మొన్న వివరించి చెప్పినా కూడా విగ్రహాలకు అర్పించింది తినచ్చు తినకూడదు అనేది. సాధారణంగా ఎక్కడైనా ఇప్పుడు మనల్ని అన్యులు భోజనాలు పిలుస్తారు, పిల్లలు పిలుస్తారు, వెళ్తాం. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం తపేలా అంతా కూడా అక్కడ పెట్టి పూజలు ఏం చేయరు వాళ్ళు. జస్ట్ ఏంటంటే పొద్దుట కొంచెం తీసుకెళ్ళి అక్కడ పెట్టి అది చేసుకుంటారు. అయితే చిన్న చిన్న వ్యవహారాలు ఏదైతే ఉంటాయో ఈ ఏమంటారు దాన్ని, పులిహోర లాంటిదో లేకపోతే ప్రసాదం అంటారు. ఇవి మట్టుకు ఏం చేస్తారని అంటే దాని దగ్గర పెట్టి పూజ చేస్తారు. ఇప్పుడు నువ్వు ఇందులో కూడా పాలు పొంది అందులో కూడా పాలు పొందితే ఏ సందేశం ఇవ్వదలుచుకున్నావు? నీ ఆత్మకి నువ్వు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నావు? ఏది ప్రాధాన్యమైనది? దేవుడు దీవించి ఇచ్చినటువంటి పాత్ర ప్రధానమైనదా, లేదా ఈ లోకంలో ఉన్నటువంటిది ప్రధానమైనదా? అది తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని అంటున్నాడు, ప్రభు పాత్రలోనిది పాలు పొందినప్పుడు దెయ్యముల పాత్రలోనిది పాలు పొందకూడదని, అందులో త్రాగకూడదు అని అన్నాడు. అంటే ఇప్పుడు సాధారణంగా చాలామంది ఇంగ్లీష్లో ఉన్నటువంటి పదాలను బట్టి వైన్ అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తారు.
WINE వేరు, VINE వేరు. అంటే మనం కుక్కకి కుక్క పిల్లకి ఎంత వ్యత్యాసం ఉంటుందో భాషా శైలి, దాని యొక్క ఆకారం ఏదైతే మారిపోతూ ఉంటుందో పదాన్ని బట్టి. అలాగే ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మత్తు పదార్థం కాదు తాగింది, మత్తు పదార్థం కాదు మనం తాగేది. చాలామందికి తెలియనటువంటి విషయం అదే. ముఖ్యంగా అన్యులు, మీరు తాగుతారు కదా ద్రాక్షరసం, ఇంతన్నా తాగుతారు కదా, మత్తు వచ్చేస్తుంది కదా. అది మురుగు చేయబడినటువంటి ద్రాక్షరసం కాదు అది. అది పొంగే స్థితిని కలిగి ఉన్నటువంటి రసం కాదు అది. దెయ్యముల పాత్రలోనిది సమానమైనటువంటిది కాదు అది. అంటే అది పులిసి ఫెర్మెంటేషన్స్ అంటారు కదా, పొంగి గ్యాసెస్ అన్నీ కూడా మారి కొంచెం పుల్లగా, కొంచెం తీయగా, కొంచెం ఒకరుగా, ఇంకా ఏదైతే పులుటి వలన వచ్చేటువంటి ఏదైతే ఉంటుందో దానివలన కాస్త మత్తు కూడా వస్తుంది. ఇప్పుడు నువ్వు ఇది అది ఒకటే అంటే ఎలాగా అంటే, ఇప్పుడు కొత్తగా కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్ వచ్చినాయి. అంటే ఏ మాటగా మాట చెప్పుకోవాలి, ఇది పబ్లిక్గా అన్యులు కూడా విమర్శిస్తున్నారు కాబట్టి దీన్ని ఏం దాచుకోవడానికి ఏం పని అవసరం ఏం లేదు. పెద్ద పెద్ద వాళ్ళు అందరూ దీన్ని పుచ్చుకుంటున్నారని వాళ్ళు వాళ్ళ లీడర్స్తో కలిపి సంవత్సరానికి 2 సార్లు, అంటే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు ఉండే చోట వాళ్ళు తాగుతూ ఉంటారు. ఇలాగ మటుకు సమావేశంలో మటుకు అందరూ కూర్చుని ఈ పులిసినటువంటి పదార్థమును తీసుకుని, ఇదిగో ద్రాక్షరసం త్రాగమని బైబిల్లో చెప్పి ఉన్నాడు కాబట్టి ఇదిగో ఇది పులిసిన పదార్థమును నేను తీసుకుంటున్నాను, తీసుకోవచ్చు, ఇందులో నేరమేముందని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క దీవించబడినటువంటి ఆశీర్వచనపు పాత్రలోనిది పాలు పొందినప్పుడు దెయ్యముల పాత్రలోనిది పాలు పొందకూడదు. అది ఏదైనా కానీ అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఇక్కడ ద్రాక్షారసం ఉంది కాబట్టి అక్కడ దాన్ని ద్రాక్షరసంగానే పుచ్చుకుంటానంటే కుదరదు. అందుకని పౌలు చెప్పాడు, భోజనం చేయటానికి నీకు ఇంటికాడ స్థలాలు లేవంటే అది ఇది ఒకటి కాదు. ప్రభువు బల్ల అనేది నీ ఆహారమును కడుపు నింపుకునేటువంటి పరిస్థితి కానీ, లేదా నీ మానసిక పరిస్థితిని ఉల్లాసపరచడానికి దెయ్యపు పాత్రలు అనేది కానీ త్రాగినట్టు కాదు. రెండు కంప్లీట్గా డిఫరెంట్ అన్నమాట, సంబంధం లేదు.
అందుకనే కదా మనం పౌలు ముందుగానే అన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అంటే సందర్భం మనం సరిగ్గా కనెక్ట్ చేసుకోవాలి. అసలు ఎందుకు ఇంత రాద్ధాంతం కొరింథీలో ఉన్నటువంటి సంఘం చేసి ఏంటంటే పౌలు ఇంత విపులంగా రాసుకురావడానికి కారణం ఏంటంటే, ప్రధానమైన కారణం ప్రభు బలను గుర్చిందే. వాళ్ళు ఇవన్నీ లోపాలు కలిగి ఉండటం వల్ల అసలు దాని దగ్గర వారి సమస్యను క్రియేట్ చేసుకున్నారు. మొత్తానికి ఆరాధన అనే దానికే విలువ లేనటువంటి క్రైస్తవ జీవితాలుగా వారు మారిపోవటం జరిగింది. అందుకని వారిని దిద్దుబాటు చేయాలని, వారిని మార్చాలని, వారిలో సత్యము స్థాపించబడాలని పౌలు ఆశించి ఈ పత్రికను రాస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు మనం డిసైడ్ చేసుకోవాలి, ప్రభువుకు రోషం పుట్టించి మనం బ్రతకగలమా? కోపం పుట్టించి ఆయనకంటే మనం బలవంతులమా? మనకు స్వాతంత్రం ఉంది, ఏదైనా చేయగలిగేటువంటి స్వాతంత్రం ఉంది. గతంలో కూడా మనం 6వ అధ్యాయం చదువుతున్నప్పుడు మనం తెలుసుకోవడం జరిగింది. అన్నిటి యందు మనకు స్వాతంత్రం ఇవ్వబడింది. అయితే అన్ని చేయదగినవి కాదు, అన్ని క్షేమాభివృద్ధిని కలుగు చేసేది కాదు. నీ కొరకు, నీ స్వార్థం కొరకు నువ్వు ఏది చేయొద్దు, ఎదుటివాని యొక్క మేలు కొరకు కూడా నువ్వు కార్యములు చేయటానికి ఆలోచించన్నాడు. ఏ పని చేసినా స్వార్థంతో కూడిందే ఉండకూడదు. ఇప్పుడు ఈ దెయ్యం పాత్రలోనిది త్రాగే వ్యవహారం ఏదైతే ఉందో అదంతా కూడా ఇదేదైతే మురుగున పడినటువంటి ద్రాక్షరసమును పుచ్చుకుని ఈ పూర్తిగా ఈ మత్తును కలిగించేటువంటి ద్రాక్షరసమును పుచ్చుకుని అది కూడా దేవుడు చెప్పింది అనేటువంటిది ఎవరైనా ఒకవేళ నిరూపణ చేయటానికి ప్రయత్నం చేస్తే వాళ్ళంత బుద్ధిహీనులు, అవివేకి మరొకళ్ళు లేడు అనమాట. అక్కడ పాలు పొందుతారు, ఇక్కడ పాలు పొందుతారు. ఏంటి ఉపయోగం? పబ్లిక్గా చాలామంది తాగుతారని తెలుసు, కానీ వాళ్ళు చెప్పేది మట్టుకు నూరేళ్ళు పెట్టింటారు. మళ్ళీ వీళ్ళందరూ గుంపుగా కూడి ఇంకొకడిని బదనాం చేయటానికి ప్రయత్నం చేస్తుంటారు. అది ఏ రీతిగానైనా, ఆర్థికంగానైనా, లేకపోతే క్యారెక్టర్ విషయంలో కానీ, లేకపోతే విశ్వాసాన్ని చెదరగొట్టేటువంటి విషయం కానీ, లేదా సంఘమును పాడు చేసే విషయంలో కానీ, వీళ్ళు ఒక బ్యాచ్ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా బ్యాచ్ ఉంటుంది. ఇలాగా వీళ్ళు వీళ్ళు చేసే పని వీళ్ళు చేస్తుంటారు. దెయ్యం పాత్రలోది పాలు పుచ్చుకుని వాళ్ళు భౌతికంగా ఎవరిని ఎలాగా ఎక్కడ ఏం చేయాలన్నది పథకాలు వేసుకుని మళ్ళీ ఆదివారం రాగానే దీవించి ఆశీర్వచన పాత్రలోనికి వచ్చేస్తారు.
ఇప్పుడు అలాంటి వాళ్ళందరూ కూడా తమను తాము ప్రశ్నించుకోవాలి, కరెక్టేనా చేసేది, కరెక్టేనా, అందులో పాలు పొంది ఇందులో పాలు పొందొచ్చా, ఇది అది ఒకటేనా, రెండు ద్రాక్షరసంలోని పిలువబడుతుంది. చెప్పాను WINE VINE రెండిటికి అక్షరమే ఒక అక్షరం చిన్న తేడా, కానీ దాని అర్థమే మారిపోతుంది. మనం ఇప్పుడు ఏ పరిస్థితిని అర్థం చేసుకోవాలన్నా కూడా మనకు నచ్చినట్టుగా మనం మనం సమర్థించుకునేటట్టుగా ఉండకూడదు. అందుకని పౌలు చెప్పాడు, నీ కొరకు నువ్వు ఏది ఆలోచన చేయకు, ఎదుటి వాని కొరకు నువ్వు మేలు చేయగలిగిన వాడవై ఉండటానికి ప్రయత్నం చేయి. నీ మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ కూడా నువ్వు చేయబడకుండా ఉండటకై నువ్వు ఉండాల్సినటువంటి అవసరం. మనసాక్షి మనల్ని ఏం చేస్తే దోషారోపణ చేస్తుంది, అది చేయనివ్వకుండా చూసుకోవాలి. అంటే నీ తప్పును లేవనెత్తేవాడు ఎక్కడి నుంచి రాడు, నీ మనస్సాక్షి నీ తప్పును లేవనెత్తేది, నిన్ను సరిచేసేది. అందుకని పౌలు ఏమంటున్నాడు అంటే, ఖచ్చితంగా జాగ్రత్త, ఇవ్వబడినటువంటి స్వేచ్ఛను లేదా స్వాతంత్రమును దుర్వినియోగం చేసుకోవద్దు. ఇవ్వబడినటువంటి స్వాతంత్రమును దుర్వినియోగం చేసుకున్నట్టు ద్వారా క్షేమాభివృద్ధి కలుగుతుందని ఆశించద్దు అన్నాడు. దాని వేరు ఇది వేరు అనమాట. స్వాతంత్రం ఫుల్గా నాకు నచ్చినట్టుగా నాకు అన్ని దేవుడు నాకు ఇచ్చేసాడు కాబట్టి నాకు నచ్చినట్టుగా నేను చేస్తాను, దీనివల్ల క్షేమాభివృద్ధి పొందుతుందంటే కొంత ఇప్పుడు చెప్పాను కదా, తాగేది కూడా అందులోదే క్షేమాభివృద్ధి అండి, సహోదరులను ఐక్యతపరుస్తున్నాం అనేవాళ్ళు కూడా ఉన్నారు. లేకపోతే మీరు ఎలా పోయినా పర్లేదు మా పని మేము చేసుకుంటాం, మీరు తాకండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగెందుకు అని అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము పోతే పోయాము, సంఘం యొక్క క్షేమాభివృద్ధి అది వస్తుంది. ఎలాగొస్తుంది? చీడపురుగుగా నువ్వు ఉన్నావుగా, అయ్యే పని కాదు. అందుకని పౌలు చెప్పేటువంటి విషయాల్ని మనం సున్నితమైనటువంటి విషయాలుగా భావించి ప్రభువు వల్ల పాలు పొందటం అనేది దేవుని వెంబడించటం, అదొక ప్రక్రియ. దేవుని వెంబడించే వాని యొక్క ప్రక్రియ. నేను చెయ్యను, నేను నచ్చినప్పుడు చేస్తాను, నా ఆలోచన విధానం వేరు, నాకు ఖాళీ ఉండాలి, లేకపోతే నేను సంవత్సరానికి ఒకసారి ఇస్తాను, లేకపోతే నేను పెళ్ళికి ఇస్తాను, నేను దినానికి ఇస్తాను అంటే కూర్చుంటే నీకు ఎవరిచ్చారు అధికారం? నీకు ఎక్కడది అధికారం? పౌలు వలె నువ్వేమన్నా సూచనలు పొందుకుని ఉన్నావా ప్రభు దగ్గర నుంచి అని ఆలోచించ. ఎవరు నేను చెప్పే వాటికి ఎవరైనా కూడా కొంకిలు పెట్టాలని ప్రయత్నం చేసినా మీరు ఒకటే ఆలోచన చేయండి, ఏంటనంటే మీకు ప్రభు ఏమన్నా చెప్పాడా? మీకేమన్నా చెప్పాడా? చెప్తే పరిశుద్ధాత్ముని ద్వారా సాక్ష్యం ఉండాలి. నీ సాక్ష్యం కాదు, బోర్డు సాక్ష్యం నీది కాదు. లేకపోతే నీకు కూడా భజన చేసేటువంటి ఆ భజనల పరుల యొక్క సాక్ష్యం కాదు కావాల్సింది, పరిశుద్ధాత్ముని సాక్ష్యం. అనగా ఏదైతే పౌలుకి చెప్పిన సంగతులు గ్రంథంలో రాయబడి ఉన్నవో అలాగనే నువ్వు కూడా చెప్పినటువంటి విషయాలు గ్రంథంలో రాయబడి ఉండాలి. ఉంటే నమ్మాలి, లేకపోతే మానేయాలి, అంతే. రెండే రెండు కూడా అవి చేయాల్సిన పనులు. ఇక్కడ ఖచ్చితంగా ఎవరు కూడా దేవుని యొక్క వాక్యానికి అతీతముగా ఏ పని చేయకూడదు, ఆలోచించకూడదు. చేస్తే వాక్యమును బట్టి వారు నేరస్తులుగా పరిగణించబడతారు. కాబట్టి దేవుడు వారి మీద ప్రతీకారం తీర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ నేను నాకు నచ్చినట్టుగా చేస్తానని అంటే దానికి కూడా పౌలు చెప్పాడు, నువ్వు భోజనం చేసినా పానం చేసినా నువ్వు ఎవరి కోసం? దేవుని మహిమ కొరకు నువ్వు చేయి. అంటే ఇందులో నువ్వు కల్పించుకుని చేసేటువంటి వ్యవహారం. రొట్టె అన్నాడు కాబట్టి నువ్వు అది భోజనం రూపంలో పెట్టుకుంటావా? ద్రాక్షరసం అన్నాడు కాబట్టి పులి పెట్టుకుని తాగుతాను అని అనుకుంటావా? నువ్వు ఏదైనా చెయ్యి, కానీ దేవుని మహిమ కొరకు చెయ్యి అని అన్నాడు. అంటే దేవుని మహిమ కొరకు చేయంటే ఇండైరెక్ట్గా ఏంటంటే నువ్వు నీకు నచ్చినట్టుగా నువ్వు చెయ్యొద్దు అని. నీకు ఇలాగ అనిపిస్తుంది కాబట్టి నేను ఇలాగే చేస్తానని ఆ దురాలోచన నువ్వు వెళ్ళొద్దు అని. ఎందుకొరకంటే ఫైనల్గా 10వ అధ్యాయం ముగింపులో చెప్పాడు ఆయన, అనేకులు రక్షింపబడవలనని వారి ప్రయోజనమును కోరుచు అన్ని విషయములలో అందరినీ సంతోషపెట్టి ఉన్నాను అంటున్నాడు పౌలు. అంటే పౌలు గారు తను జీవించిన జీవితంలో ఆయన ఎక్కడా కూడా స్వప్రయోజనాన్ని కోరుకోలేదు. నా ఇష్టం అనేటువంటి విధానము ఆయన కలిగి ఉన్నటువంటి స్వాతంత్రమును బట్టి వినియోగించుకోలేదు. మరి ఏం చేశాడు? అనేకులు రక్షించబడాలి. కాబట్టి అనేకులు రక్షించబడాలని అంటే చీకటికి వెలుగుకి తేడా చూపించాలి ఒకటి కదా. రెండు, అన్ని జనులకి దేవుని యొక్క జనులకి తేడా చూపించాలి. ఇక మూడు, దేవుని యొక్క పాత్రకి అన్యుల యొక్క పాత్రలకి ఉన్నటువంటి వ్యత్యాసమును కూడా చూపించాలి. ఇప్పుడు పౌలు చేసింది ఏంటంటే స్వప్రయోజనమును ఆలోచన చేయక ఇతరుల యొక్క క్షేమము, అంటే వారు రక్షించబడాలని, వారు ఈ దివ్యమైనటువంటి యోగ్యతలోనికి ప్రవేశపెట్టబడాలనేటువంటి ఉద్దేశంతో వారి ప్రయోజనమును ఆశించి పౌలు గారు ఏం చేశారంటే అందరినీ సంతోషపెట్టే పని ఆయన చేస్తున్నాడు. అంటే అరే మనం చేసేది ఇక ఇంతకుముందు మనం చేసామన్నటువంటిది వారి యొక్క మనసులో రానివ్వలేదు. ఇప్పుడు చూడండి, విగ్రహారాధన చేసి వచ్చేస్తారు. చాలామంది ఏం చేశారంటే విగ్రహాలు వదిలిపెట్టి వచ్చినా ఇదిగో మనకు ఒక విగ్రహం ఉంది అని చెప్పి మళ్ళీ ఇక్కడ కూడా విగ్రహారాధనే. అక్కడ ఏదైతే విడిచిపెట్టారో మళ్ళీ ఇక్కడ అదే విగ్రహారాధన. అంటే కాదు, బొమ్మలు మారుతున్నాయి, కొండలు మారుతున్నాయి అంతే. అప్పుడు తిరుపతి, సింహాచలం, అన్నవరము వీళ్ళు ఉంటారు. ఇప్పుడు గుణదల, గౌరీపట్నం, నాగపట్నం, నా పిండాగూడు, నా శారదం, ఇంకేది ఉంటుంది. అంటే అంత పిచ్చి పెట్టుపోయి భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయాడు మనుషుడు. అక్కడ అదే, ఇక్కడ ఇది, ఏది మార్పు? నువ్వు తేడా ఏం చూపిస్తున్నావు? అక్కడ చీకటే, ఇక్కడ చీకటే, అక్కడ విగ్రహమే, ఇక్కడ విగ్రహమే, అక్కడ లోకమే, ఇక్కడ లోకమే. ఏం చెప్తున్నావు నువ్వు? దేన్ని నువ్వు క్రొత్తగా నువ్వు చూపించగలుగుతున్నావు? కాబట్టి అందుకని ప్రభువు వల్ల అనేది పూర్తిగా దేనికి సంబంధం లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది దేవుని యొక్క ఆశీర్వచనపు పాత్ర. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా వాక్య సందేహం ఉన్నా లేదా ప్రార్థన అవసరం ఉన్నా మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ 9491291891. మీ అందరికీ వందనాలు.